Visakha Mayor పీఠం నీదా నాదా సై అంటున్నాయి ఎన్డీఏ కూటమి, వైసీపీ పార్టీలు. మ్యాజిక్ ఫిగర్ తమ వద్ద ఉందని పీఠం తమకే దక్కుతుందంటున్నారు కూటమి నేతలు. ప్రశ్నే లేదు, తామే పీఠం నిలబెట్టుకుంటామంటుంది YCP.
Greater Visakha municipal corporation రాజకీయం పీక్ స్టేజ్కు చేరుకుంది. వ్యూహ ప్రతివ్యూహాలతో కూటమి వైసీపీ మధ్య వార్ నడుస్తోంది. ఎలాగైనా మేయర్ పీఠాన్ని కొట్టేయాలని కూటమి చూస్తుంటే ఆ వ్యూహానికి చెక్ పెట్టాలని వైసీపీ అస్త్రాలు సిద్ధం చేస్తోంది. దీంతో జీవీఎంసీ రాజకీయం రసకందాయంగా మారింది. ఎడతెగని లెక్కలు, అంచనాలకు మించిన వ్యూహాలు, ఫుల్ కాన్ఫిడెన్స్లో అధికార కూటమి పార్టీలు, మా లెక్క మాకుందంటున్న వైసీపీ. ఇది గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం కోసం నడుస్తున్న రాజకీయం. సరిగ్గా వారం రోజుల్లో జరిగే అవిశ్వాసం కూటమికి అగ్ని పరీక్షగా మారింది. తేడా రావద్దని హైకమాండ్ ఆదేశాలివ్వడంతో శాసనసభ్యులు ఉమ్మడి ప్రణాళికపై దృష్టి సారించారు. దాదాపు గంటన్నర పాటు ఆంతరంగిక సమావేశం నిర్వహించి కార్యాచరణకు సిద్ధమయ్యారు. అవిశ్వాసం నెగ్గేందుకు కావాల్సిన డెబ్బై నాలుగు మంది కార్పొరేటర్ల బలం తమకే ఉందంటోంది అధికార కూటమి. కూటమి ఎమ్మెల్యేలందరూ సమావేశమై అవిశ్వాసం నెగ్గేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. విశాఖ కార్పొరేషన్ పీఠం దక్కించుకునేందుకు కూటమి, వైసీపీ పార్టీలు పక్కా వ్యూహాలతో ముందుకెళుతున్నాయి. మరీ ముఖ్యంగా ప్రతిపక్ష కార్పొరేటర్లకు దగ్గరైన టీడీపీ ఊహించని ఝలకిచ్చింది. గాజువాక మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి కుమారుడు డెబ్బై నాలుగో ward Y C P corporator Tippala Vamsireddy T D P వైపు ఆకర్షితుడవడంతో రోజంతా పొలిటికల్ డ్రామా నడిచింది. మరో ఇద్దరు సీనియర్ కార్పొరేటర్లు కూటమికి టచ్లోకి వచ్చేసినట్లు కనిపిస్తోంది. మరోవైపు విశాఖ మేయర్ పదవి తమకే దక్కుతుందంటోంది విపక్ష వైసీపీ. రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో వైసీపీ మేయర్ పీఠాన్ని దక్కించుకుంది. మొత్తం తొంభై ఎనిమిది కార్పొరేటర్ల స్థానాల్లో వైసీపీ యాభై తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుంది. వైసీపీ అధిష్టానం యాదవ్ సామాజిక వర్గానికి చెందిన మహిళ గొలగాని హరివెంకట కుమార్కి మేయర్ పదవిని కట్టబెట్టింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడేళ్ల పాటు మేయర్ పదవికి ఎలాంటి ఢోకా లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జీవీఎంసీలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఇక విదేశాల్లోనే టీడీపీ వైసీపీ శిబిరాలు నడుస్తున్నాయి. ఇరు వర్గాల నుంచి పూర్తి స్థాయిలో కార్పొరేటర్లు క్యాంపులకు చేరలేదు. ఇక ఓటింగ్కు వెళ్లాలా వద్దా అనే నిర్ణయాన్ని సిపిఐ రాష్ట్ర కమిటీకి వదిలేసింది.